మహాపరిశుద్ధుడైన దేవానికి వందనాలు, స్తోత్రాలు. ఈ సాయంకాల సమయంలో ప్రభు నాయన, ఇదిగో నాయన పక్షంగా నిలబడుచుండగా అల్పుడైన ప్రభు నాయన చాటును మాకు చేసుకుని నీ పరిశుద్ధాత్మ చేత ప్రభు నింపి నీ వాక్యం ద్వారా అయా కూడిన ప్రజలతో, అయా ఈ మైక్ శబ్దం వినపడుచున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి మీ పరిశుద్ధాత్మకు అప్పగించుకున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా,
మీ ఆత్మ చేత మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
మంచి దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మార్కు సువార్త 14వ అధ్యాయం 32వ వచనం.
వారు గెత్సెమనే అనబడి
వారు గెత్సెమనే అనబడిన చోటునకు వచ్చినప్పుడు ఆయన, నేను ప్రార్థన చేసి వచ్చే వరకు మీరు ఇక్కడ కూర్చుండుడని తన శిష్యులతో చెప్పి పేతురును, యాకోబును,
ఆయన, నేను ప్రార్థన చేసి వచ్చే వరకు మీరు ఇక్కడ కూర్చుండండి. పేతురును, యాకోబును, యోహానును వెంట పెట్టుకుని పోయి మిగులు విభ్రాంతి
యోహానును వెంటబెట్టుకుని పోయి మిగుల విభ్రాంతి నొందుటకును చింతాక్రాంతుడగుటకును ఆరంభించెను.
చింతాక్రాంతుడు ఆరంభించెను. అప్పుడు ఆయన, నా ప్రాణము మరణమగునంతగా దుఃఖములో మునిగి ఉన్నది, మీరిక్కడ ఉండి మెలకువగా ఉండుడని వారితో చెప్పి,
అప్పుడు ఆయన, నా ప్రాణము మరణమగునంతగా దుఃఖములో మునిగినది, మీరిక్కడ ఉండి మెలకువగా ఉండుడని వారితో చెప్పెను. చాలు, దేవునికి స్తోత్రం. ఈయన మరి వారు గెత్సెమనే అనేటువంటి చోటునప్పుడు ఎవరెవరండి? యేసుక్రీస్తు వారు శిష్యులు కలిసి గెత్సెమనే అనేటువంటి ఒక చోటుకు వచ్చినప్పుడు, నేను ప్రార్థన చేసి వచ్చే వరకు మీరు ఇక్కడే కూర్చుని మెలకువగా ఉండమని చెప్పి శిష్యులకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళి, నా ప్రాణము మరణమునంతగా దుఃఖంలో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ ఉండని మెలకువగా ఉండడని చెప్పాడు. హల్లెలూయా. వారితో చెప్పి కొంత దూరం సాగిపోయి నేల మీద పడి సాధ్యమైతే ఆ గడియ తన యొద్ద నుండి తొలగిపోవాలని ప్రార్థించుచు, నాయనా తండ్రి, నీకు సమస్తము సాధ్యము, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుమని, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానివ్వని ఆయనను.
తండ్రి, నీకు సమస్తము సాధ్యం, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, అయినను నా ఇష్ట ప్రకారం నీ చిత్త ప్రకారమే కాని అనెను.
మరలా వచ్చి వారు నిద్రించి ఉండుట చూచి, సీమోను, నీవు నిద్రించుచున్నావా?
సీమోను, నీవు నిద్రించుచున్నావా? ఒక్క గడి అయినను మేలుకొని ఉండలేవా?
ఒక గడి అయినను మేల్కొని ఉండలేవా?
మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు
మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. ఆత్మసిద్ధమే గాని
ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనమని చెప్పి పేతురుతో చెప్పి తిరిగిపోయి ఇంతకు ముందు పలికిన మాటలనే పలుకుచు ప్రార్థించెను.
శరీరము బలహీనమని పేతురుతో చెప్పి తిరిగిపోయి ఇంతకుముందు పలికిన ప్రార్థించెను.
చాలండి, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యేసుక్రీస్తు వారు సిలువకి అప్పగింపబడేటువంటి సమయం వచ్చినటువంటి ముందు దినాన ఇద్దరు ముగ్గురు శిష్యులను తీసుకుని వెళ్ళి ఆయన చూడాలి, శిష్యులను తీసుకుని వెళ్ళి ఏమండి అంత దూరాన వాళ్ళు అక్కడ ఉండి మీరు ఏం చేయమన్నాడు? ప్రార్థన చేయండి. ఎలా ప్రార్థన చేయమన్నాడు?
మెలకువగా.
మెలకువగా ఉండాలి. Praise the Lord. ఎందుకు మెలకువగా ఉండాలో ఆయన అక్కడ చెప్పాడు. ఎందుకు మెలకువగా ఉండాలండి?
శోధనలో
మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఈరోజు ఎంతమంది మెలకువగా ఉన్నారు, ఎంతమంది మెలకువ లేనటువంటి స్థితిలో ఉన్నారు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రార్థన అనేది నిద్రపోయి చేసేటువంటిది కాదండి. ప్రార్థన అనేది ఏమంటే నిర్లక్ష్యంగా చేసేది కాదు. ప్రార్థన అనేది ఎప్పుడు కూడా మెలకువ కలిగినటువంటి స్థితిలో ఉండాలి. హల్లెలూయా. ప్రార్థించేవాడు మెలకువగా ఉంటాడు, మెలకువ ఉండేవాడు ప్రార్థన చేస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రార్థించేటువంటి వాడు మెలకువగా ఉంటాడు, మెలకువగా ఉండేవాడు ఎప్పుడు కూడా ప్రార్థిస్తాడండి. దేవునికి స్తోత్రం. ఆయన అంటూ ఉన్నాడు, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మనం ఏం చేయాలంట?
మెలకువ.
శోధనలో ఒక మానవునికి రావడానికి కొన్ని రకాలైన కారణాలు ఉన్నాయి. ఒకటి దైవ చిత్తానుసారమైనటువంటి శోధన అయితే, కొన్ని అంట మనకి మనం చేసుకున్న క్రియలు బట్టి కూడా శోధింపబడుతూ ఉంటాం మనం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కొన్ని దేవుని దైవ చిత్తానుసారమైన శోధన అయినప్పటికీ కూడా కొన్ని మనమే మరి శోధనలో పడుతూ ఉంటాం మనం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇక్కడ ప్రభు చెప్తున్నాడు, మీరు శోధనలో పడిపోతారు సుమా. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసుక్రీస్తు వరకు అయితే ఆయన తండ్రి చెయ్య, తండ్రి అయిన దేవుని చెయ్య తోడుగా ఉన్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన శోధింపబడినను, సిలువకు అప్పగించబడినను, మరణించినను, దేవుడు తిరిగి మరణాన్ని జయించి లేవగల శక్తి ఆయనకు ఉంది కనుక ఆయన ఏమో భయపడడం లేదు. కానీ శిష్యులకు ధైర్యం చెప్తున్నాడు, మీరు శోధనలో పడిపోతారు, నన్ను సిలువకి అప్పగిస్తున్నారు, వస్తున్నారు, వారు రెడీగా ఉన్నారు, దగ్గరలో ఉన్నారు, మీరు ఏం చేస్తారు? శోధనలో ప్రవేశించుకున్నట్లు
మెలకువగా.
మనిషి కుమారుడు అప్పగించబడినప్పుడు గొర్రెలన్నీ పారిపోతాయని చెప్పేసి ముందుగానే వాగ్దానం వచ్చింది. హల్లెలూయా. ముందుగానే లేఖనాలు చెప్తున్నాయి, ఆ ప్రకారం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేయలేరు.
మెలకు.
అలాంటి శోధన మీకు రాకుండా మెలకువగా ఉండమంటే వచ్చినప్పటికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే నిద్రపోతున్నారు.
నిద్ర.
ఎందుకని? వారి శరీరము బలహీనమైపోయింది.
బలహీనం.
హల్లెలూయా. ఆత్మ సిద్ధంగానే ఉంది, శరీరం ఏమైందంట?
బలహీనం.
బలహీనమైంది. కాబట్టి మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయమంటే శిష్యులు ఏం చేస్తారు?
ప్రార్థన.
వచ్చినప్పటికీ అలా 3 సార్లు వచ్చి చెప్పారంట.
పేతురు.
యేసుక్రీస్తు ప్రభు వారు ముమ్మారు చెప్పారంట. దేవునికి స్తోత్రం. ఆ ముమ్మారు చెప్పినప్పటికీ కూడా ఆ పేతురు కానీ, యోహాను కానీ, ఇంకా అందరూ వీళ్ళెవరు కూడా ఏమంటే ఎవరు కూడా పేతురు, యాకోబు, యోహాను ఎవరు కూడా మెలకువగా లేరు, నిద్రపోతున్నారు అని చెప్పేసి చెప్తున్నాడు.
సీమోను. సీమోను, నీవు నిద్రించుచున్నావా?
దేవునికి స్తోత్రం.
ఒక గడియైనను?
అంటే మనకి శోధన అనేది మొదటగా మన దగ్గరికి రాకుండా ఉండడానికి మనం ఎప్పుడూ మెలకువగా ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మత్తయి సువార్తలో కూడా అదే చెప్తున్నాడు చూడండి. మత్తయి సువార్తలో 26:36 అంటున్నారు కదా, 26:36 వచ్చిన
అంతట యేసు వారితో కూడా గెత్సేమనే
అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే చోటుకి వచ్చి, నేను ఇక్కడ అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరు ఇక్కడ కూర్చుండి అని శిష్యులతో చెప్పి పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంట పెట్టుకుని పోయి దుఃఖపడుటను చింతాక్రాంతుడగుటను మొదలు పెట్టినారు.
చెప్పి మొదలుపెట్టి.
తర్వాత ఆ వచనం అలా ఉంచి 39 నుంచి చదివితే,
అప్పుడు యేసు
కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని కానిమ్మని ప్రార్థన.
కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థన చేశాడంట. ఆ తర్వాత ఆయన మళ్ళా వచ్చాడు, చెప్పాడు శిష్యులకి, శిష్యులారా మీరు ఏం చేయండి, కొంత దూరం నేను వెళ్తున్నాను, ఒంటరిగా ఉండి తండ్రితో నేను బ్రతిమలాడుకుంటాను, ఎందుకంటే నా ప్రాణం ఈరోజు ఏమవుతుంది, పాపుల చేతికి నేను అప్పగించబడుతున్నాను, యూదుల చేతికి నేను అప్పగించబడుతున్నాను, సిలువకు నేను అప్పగించబడుతున్నాను, మరణానికి నేను అప్పగించబడుతున్నాను.
ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి,
కాబట్టి మీరు చాలా ధైర్యంగా ఉండాలి.
మీరు చాలా ధైర్యంగా ఉండాలి. నిద్రమత్తులో మీరు ఉండకూడదు, మెలకు కలిగి ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
నిద్రమత్తులో మీరు ఉండకూడదు, మెలకు కలిగి ఉండాలని చెప్పేసి, మెలకు అని చెప్పేసి 40 వచనంలో అన్నాడు కదా. ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక్క గడి అయినను నాతో కూడా మేలుకొని ఉండలేరా?
వారిని ఒక గడియ నాతో కూడా మీరు శోధనలో ప్రవేశించకుండా
మరలా అంటున్నాడు అక్కడ కూడా, మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనమని చెప్పి మరలా రెండో వారు వెళ్ళి
ప్రార్థన చేయండి. ఆత్మసిద్ధమే కాని శరీరం బలహీనం. పేతురుతో చెప్పి, నా తండ్రి, నేను దీనిని త్రాగితేనే గాని ఇది
అవును, నా యొద్ద నుండి తొలగిపోవడం సాధ్యం కాని ఎడల నీ చిత్తమే సిద్ధించుగాక ప్రార్థించి తిరిగి వచ్చి వారు మరలా నిద్రించు చూచారు.
తిరిగి వారు మరలా
ఏలయనగా వారి కన్నులు భారముగా ఉండెను.
ఉండెను.
ఆయన వారిని మరలా విడిచి వెళ్ళి ఆ మాటలే చెప్పుచు మూడో వారు కూడా అంటే ఆయన ప్రార్థన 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 చేస్తున్నాడు.
మరలా విడిచి ప్రార్థన చేసి
ఎందుకంటే ఆయన సమయం ఆసన్నం అవుతుంది. ఏ సమయం అండి?
అప్పగింపు.
అప్పగింపబడే సమయం ఆసన్నం అవుతుంది. నా బిడ్డలు ఏమైపోతారో, నా శిష్యులు ఏమైపోతారో, నన్ను నమ్మిన ప్రజలు ఏమైపోతారో. అయ్యలారా, అమ్మలారా, మీరు మెలకువగా ఉండండి, ప్రార్థన చేసుకోండి. ప్రైజ్లో మీరు చెదిరిపోతారు.
హల్లెలూయా.
విశ్వాసంతో మీరు ఉండండి, ప్రార్థనతో మీరు ఉండండి అని చెప్పేసి ధైర్యపరిచి యేసయ్య వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం. దేవుడు శోధించబడడం అంటే దైవ చిత్తానుసారమైనటువంటి శోధన దేవునికి వచ్చింది. తండ్రికి ఇష్టమైంది అంటాడు. హల్లెలూయా. తండ్రికి ఇష్టమైంది అంటాడు. కుమారుడిని నలగొట్టడం తండ్రికి ఇష్టమైన, తండ్రికి ఇష్టమైంది. ఈ రోజున మనం మేలుకొని ఉండగలుగుతున్నామా? ఒక గంట అయినా సరే దేవుని మందిరంలో గడపగలిగినటువంటి స్థితిలో మనం ఉన్నామా? లేదంటే ఆ శిష్యులు ఎలాగైతే నిద్రపోయి ఉన్నారో, అక్కడ ఉన్న శిష్యులు ఎలాగైతే నిద్రతో ఉన్నారో, నిద్రమత్తుతో ఉన్నారో, అదే స్థితిలో మనం ఉన్నట్టే. హల్లెలూయా. మనం ప్రతి శుక్రవారం కూడా ఒక గంట సేపు మనం గడుపుకుంటూ ఉన్నాం.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఒక గంట సేపే ఉపవాస ప్రార్థన మనము ఇంకా ప్రజలు ఇంకా బలపడే వరకు కూడా మనం ఎంతసేపు పెడుతున్నామండి? గంట. ప్రభు ఈరోజు అడుగుతున్నాడు, ఒక్క గంట అయినా సరే మీరు ప్రార్థనలో గడపలేరా? ఉపవాస ప్రార్థనలో మీరు గడపలేరా అని అడుగుతున్నాడు. చాలా మంది ఈ రోజున ఈ సమయం ముందు ఇక్కడ కూడిన వారు మాత్రమే మందిరంలో ఉన్నారు. మరి మిగతా వారు దేవుడు అన్నాడు వారితో, ఒక్క గడి అయినను మేలుకొని ఉండలేరా? మేలుకొని ప్రార్థన చేయలేరా? ఉపవాస ప్రార్థనకు రాలేరా అని ప్రభు అడుగుతున్నాడు. మన సమాధానం ఏంటి? మన జవాబు ఏంటి? ప్రైజ్.
హల్లెలూయా.
చాలా మంది ప్రార్థన చేస్తారు, కానీ మెలకువగా ఉండి ప్రార్థన చేయమన్నాడు దేవుడు. మెలకువగా ఉండమంటాడు. మెలకువగా అంటే ప్రైజ్ లార్డ్.
హల్లెలూయా.
మెలకువగా అంటే చాలా మంది గంటలు గంటలు ప్రార్థన చేస్తారండి, గంటలు గంటలు ప్రార్థన చేస్తారు చాలా మంది. కానీ ఈ మెలకువ కలిగిన స్థితి ఉండదు. హల్లెలూయా. ఈ మెలకువ కలిగిన స్థితి మనకు రావాలంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో పనిచేయాలి.
హల్లెలూయా.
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 యేసుక్రీస్తు వారు బాప్తిస్మము యోహాను ద్వారా తీసుకుని ఏమండి ఒడ్డు మీదకి వచ్చిన వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు ఒక సూచన రూపంగా, ఒక ఆనవాలుగా ఎలా వచ్చాడు ఆయన మీదకి?
ఈయనను పావురు పావురు
పావురం వలె పరిశుద్ధాత్మ దేవుడు.
ఈయన
హల్లెలూయా. మరి నీవు నేను కూడా బాప్తిస్మం తీసుకుని ఎన్ని సంవత్సరాలు అయింది, ఎన్ని నెలలు అయింది, ఎన్ని రోజులైంది? మరి దేవుని ఆత్మ నీలో పనిచేస్తుందా? దేవుని ఆత్మ నీలో పనిచేస్తే నువ్వు మెలకువగా ఉండి ప్రార్థన చేయగలవు. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు మెలకువగా ఉండగలవు. ప్రభు ఒక్క గంట అడుగుతున్నాడు దేవుడు. హల్లెలూయా. ఒక్క గంట అయినా మీరు మెలకువగా ఉండగలరా? ఇప్పుడు అడుగుతున్న దేవుడు ఈ వచ్చిన శుక్రవారం దినాన ఈ 13వ తేదీ, 13వ తేదీని అడుగుతున్నాడు ప్రభు, ఒక్క గంట అయినా నా సన్నిధిలో గడపలేరా? నా బిడ్డలారా, మీకు ఎన్ని మేలులు చేశాను, మిమ్మల్ని ఎన్ని శోధనల నుంచి నేను తప్పించాను. హల్లెలూయా.
హల్లెలూయా.
మీకు ఎన్ని ఉపకారాలు చేశాను, ఎన్ని మేలులు చేశాను, ఎంతగా మిమ్మల్ని ఆశీర్వదించాను. ఒక గంట అయినను ఒక గడి అయినను నా మందిరంలో మీరు గడపలేరా? ప్రభు వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ఎన్నో మేలు పొందావు, ఎన్నో ఉపకారాలు పొందావు, ఎన్నో ప్రమాదాల నుంచి తప్పించబడ్డావు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మనం దేవుని సన్నిధిలో మెలకువ ఉండి ప్రార్థించేటువంటి అనుభవం మనం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని మందిరంలో ప్రార్థించేటువంటి మనం అనుభవం అనుకుంటే ఎటువంటి శోధన వచ్చినా దేవుని ఆత్మ మనలో ఉండి ఆ శోధన ఏం చేయడానికి ఉపయోగపడుతుంది? జయించడానికి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
దైవ చిత్తానుసారమైన శోధన, మనకు మనం తెచ్చుకునే శోధన కూడా ఉంది. Praise lord. దైవ చిత్తానుసారమైన శోధన ఉంది, మనకు మనం తెచ్చుకునే శోధన కూడా ఉంది. ఆ మాట కూడా చదివి నేను ముగిస్తాను. యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము శోధన గురించినటువంటి కొంత సమాచారం ఇక్కడ రాయబడింది. మొదటి అధ్యాయము. శోధన వచ్చినప్పుడు మనం భయపడిపోకూడదు. మనం ఏం చేయాలి? మెలకువగా ఉండి ప్రార్థన చేయమన్నాడు. ఒక గొప్ప మాట దేవుడు అక్కడ సెలవిస్తున్నాడు తెలుసా? దైవ చిత్తానుసారమైనటువంటి శోధన వచ్చినప్పుడు మనం ఎలా ఉండాలి చెప్పిన రెండవ వచనం మనం చదివితే, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైనటువంటి శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకోండి.
నా సహోదరు అది మహానందం. హల్లెలూయా.
ఎందుకని ఎంచుకోవాలి? 12వ వచనం చూడండి, అదే అధ్యాయము.
శోధన సహించి
శోధన సహించేవాడు ధన్యుడు.
అతడు శోధన వచ్చిన వాడై
హల్లెలూయా. శోధన సహించేవాడు ఎవరంటే ధన్యుడు.
ధన్యుడు. అతడు శోధన.
ఆశీర్వదించబడిన వాడు కాదు, ధన్యుడు దేవుని చిత్తంలో. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
గొప్ప ఉన్నవాడు, పేరు ప్రఖ్యాతి పొందినవాడు కాదు, శోధన సహించేవాడు ధన్యుడు.
హల్లెలూయా. హల్లెలూయా.
శోధన మహా ఆనందమని ఎంచుకున్నవాడు ధన్యుడు. అక్కడ చూడండి అంటున్నాడు కదా, నా సహోదరులారా, మీ విశ్వాసానికి కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధం, ఒక రకమైన శోధన రాదు మనకు వచ్చిందంటే.
మీరు
మన విశ్వాస జీవితంలో మనకు వచ్చేటువంటి శోధనలు చాలా రకాలుగా ఉంటాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆనాడు యేసుక్రీస్తు వారిని సిలువ వేసే ముందు ఎన్ని రకాలుగా శోధించారో, ఎంత బాధ పెట్టారో. ఒకడు ఉమ్ము వేశాడా, ఒకడేమో గుద్దాడా, ఒకడేమో ముళ్ళ కిరీటం ధరించాడా, ఒకడు మరి కొరడా దెబ్బలతో కొట్టించాడా, ఎంతగా శోధించారో ఆయన మహా ఆనందంగా ప్రభు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడైనా బైబిల్లో ప్రభువు ఏడ్చినట్టు రాయబడిందా? అన్ని దెబ్బలు కూడా ఏడ్చాడు యేసుక్రీస్తు వారు, కన్నీరు కార్చాడు ఉందా? కన్నీరు కార్చకముందు ఏడ్చాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
సిలువ వేయక ముందు ఏడ్చాడు, కన్నీరు కార్చి. అంతేకాని హల్లెలూయా, దెబ్బలు కొడుతున్నప్పుడు కానీ, పిడుగులు గుద్దుతున్నప్పుడు కానీ, మోక మీద ఉమ్ము వేసినప్పుడు కానీ, ఏమంటే వెనక నుంచి తన్నినప్పుడు కానీ అస్సలైనా ఇది దేవుని చిత్తము.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
శోధన సహించేవాడు ధన్యుడని చెప్పి, ఎంతో భాగ్యమని చెప్పి, మహా ఆనందమని ఎంచుకున్నాడు ప్రభు.
ధన్యుడు.
హల్లెలూయా. మరి ఈ రోజున నీకు నాకు కలుగుతున్న శోధనలు బట్టి, వేదనలు బట్టి, నానా విధములైన శ్రమల శోధనలు ఏంటంటే నానా విధమైన శోధనలు చాలా ఉంటాయి. ఏంటంటే ఇంట్లో శోధన అండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటండి అంటే ఇంట్లో భర్త గారి శోధన అండి, పిల్లల శోధన అండి, కుటుంబంలో శోధన అండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంట్లో బంధువుల శోధన అండి. ఏదో రకాల ఇలాంటి రకరకాల నానా శోధనలు పడినప్పుడంట మనమంటే ఏం చేయాలంటే మహా ఆనందమని ఎంచుకోవాలి. ప్రభు నాకు ఇచ్చిన మంచి భాగ్యం, మంచి ధన్యత అనుకోవాలంటే. హల్లెలూయా.
ప్రభు నాకు ఇచ్చిన ధన్యత ఎంచుకోవాలంట. ఎప్పుడు? ఏ నింద లేనప్పుడు, ఏ తప్పిదము మన మీద లేనప్పుడు, ఏ పొరపాటు మన మీద లేనప్పుడు మనం శోధించబడతాం చూడండి, అప్పుడు ఆనందపడాలి తప్ప నువ్వు తప్పు చేసేసి శోధించబడినప్పుడు కాదు. హల్లెలూయా. అక్కడ రాయబడి 12వ వచనం కింద చూస్తే, నువ్వు తప్పు చేసేసి నువ్వే ఆ శోధనకి గురైపోయి నీ వల్లే నీకు శోధన వచ్చిందనుకో, అది మహా ఆనందం ఎంచుకోదు. కానీ ఏ తప్పు చేయకుండా, ఏ పొరపాటు చేయకుండా, ఏ ఒక్క అపరాధం చేయకుండా శోధించబడతారు చూసారా, అప్పుడు మహా ఆనందం మనం ఎంచుకోవాలి. చూడండి అక్కడ 12వ వచనం కింద ఉంటుందో చూడండి.
దేవుడు కీడు విషయమై
దేవుడు కీడు విషయమై శోధింపనేరడు కానీ ఆయన ఎవరిని శోధింపడు కనుక ఎవడైనా శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుతున్నానని అనకూడదు.
ఆయన
కానీ చూడండి, మనకు మనం తెచ్చుకున్న శోధన ప్రతి వాడును
తన స్వకీయమైన
తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి మరుల కలుపబడి వాడై.
మరులు శోధింపబడును.
అది శోధనలో చాలా రకాలు ఉంటాయండి. మనకు మనం తెచ్చుకున్నాయి ఉంటాయి, దేవుని యొక్క చిత్తానుసారమైనటువంటి ఆజ్ఞ ప్రకారంగా విడుదలైన శోధన కూడా ఉంటుంది. సాతాను కూడా మనలో హల్లెలూయా. అదే నానా విధములైన శోధనలు, ఇలాంటి శోధన వచ్చింది అలాంటి శోధన వచ్చినప్పుడు మనం పరీక్షించుకోవాలి. ఈ శోధన రావడానికి నా తప్పేముందా గమనించాలి. ఈ శోధన నా మీద ఏర్పాటు చేయడానికి తప్పేముందా మన సాక్షి మనం పరిశీలించుకోవాలి. ఈ పొరపాటు వచ్చింది, దీనివల్ల శోధించబడుతున్నాను, ఇది నా పొరపాటు ఏమైనా ఉందా? హల్లెలూయా. పొరపాటు ఉంటే సరి చేసుకుని, పొరపాటు ఉంటే తప్పులుంటే మన ఒప్పుదలుంటే సరి చేసుకుని మనం ఏం చేయాలండి? ప్రార్థన చేసుకుని, ఇంకా ప్రభా ఇది నా వల్ల, నా యొక్క నిర్ణయం చెప్పిన వచ్చింది, నాకు పాపాల వల్ల వచ్చింది. అక్కడ ప్రతి వాడు తన స్వకీయమైన దురాశల చేత ఏడవబడి మరల కలపబడిన వాడై శోధించబడినాడు. లేదా ఏ యొక్క పాపం నువ్వు చేయలేదా, ఏ తప్పు నువ్వు చేయలేదా, ఏ పొరపాటు నువ్వు చేయలేదా, అనవసరంగా నీ మీద శోధనలో నిందలు వస్తున్నాయా? నువ్వు ధన్యుడు. హల్లెలూయా. ఈ రోజు నువ్వు ధన్యుడు ప్రభు చెప్తున్నాడు. నువ్వు చేయవలసిన ఏంటంటే మెలకువ ఉండి ప్రార్థన చేయి. ప్రతి శోధన నుంచి దేవుడు నిన్ను తప్పిస్తాడు. హల్లెలూయా. ప్రతి శోధన నుంచి నిన్ను దేవుడు తప్పిస్తాడమ్మా. అయ్యా, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు మీరు చేయవలసింది ఏంటంటే, మీ మీద కానీ అనవసరంగా అనుకోకుండా నీది కానిది నీ మీద వచ్చి పడుతుందంటే నువ్వు గొప్ప ధన్యుడు, దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. ఆమేన్. హల్లెలూయా. నీది కానిది నీ మీద వచ్చి పడుతుందంటే దేవుడు నిన్ను దీవించబోతున్నాడు.
కాబట్టి ఈ మాటలు మీరు జ్ఞాపకం చేసుకుని ప్రార్థించుకున్నట్లయితే దేవుడిని పక్షంగా ఉంటాం. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలు ఏకీభవించండి.
హల్లెలూయా.
దేవానికి వందనాలు, స్తోత్రం. ఇదిగోనైనా నీవు నీకుగా అప్పగింపబడి శోధనను సహించి ఎంతగానో బాధించబడి శ్రమను సహించావు.
హల్లెలూయా.
అయ్యా, మా నిమిత్తమే, మా కొరకు. మరి మా ఆత్మీయ జీవితంలో మేము ఎలా ఉన్నాం?
హల్లెలూయా. హల్లెలూయా.
మెలకువగలిగిన స్థితిలో ఉండి ప్రార్థన చేయగలుగుతున్నామా, లేదా అయినా మెలకువలేనటువంటి స్థితిలో మేము ఉన్నామా? మా ఆత్మ సిద్ధంగా ఉందా లేదా ప్రభువా అని పరీక్షించుకున్నాం. దయచేసి మమ్మల్ని సరిచేయండి. మా తప్పిదాల ప్రకారంగా, మా తప్పిదాల నిమిత్తమై, మా పాపముల నిమిత్తమై, మా పొరపాట్ల నిమిత్తమై మేము శోధించబడుతున్నామేమో, దయచేసి మన్నించి ఇక మీదట అలాంటివి జరగకుండా మేము శోధించబడకూడదు నాయనా కృప చూపించండి. ఒకవేళ అనుకోని నాయన తప్పిదములు మా మీద పడి, అనుకోని నిందలు మా మీద పడి శోధించబడుతూ ఉంటే మహాభాగ్యం ఎంచుకోవడానికి, సహించడానికి, ఆ పరీక్షలో పాస్ అవడానికి సహాయం చేయండి. ఆ విశ్వాసంలో ప్రభునైనా మేము బలపరచబడడానికి సహాయం దయచేయమని ప్రార్థన చేసుకుందాం. Praise Lord, praise Lord, praise Lord. Hallelujah. యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా ఏకీభవించండి.
స్తోత్రం, స్తోత్రం.